Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. మోసము చేత సంపాదించిన ధనమంట క్షీణించిపోద్దట, కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటాడు. అంటే త్వర త్వరగా సంపాదించేయాలి, ఎక్కువెక్కువ సంపాదించాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో త్వరగా గొప్పవాళ్ళమైపోవాలి, ధనికులమైపోవాలి. కాబట్టి మేము సంపాదించేది కూడా ఏదో కొంచెం కొంచెం కాదు, ఎక్కువ మాకు అందాలి అన్నట్టుగా వారు అనుకుని వాళ్ళు చాలా ధన సమృద్ధిలో చేసుకుందామని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి సంపాదించిన ధనం అంతేకాదు, అన్యాయంగా సంపాదించుకుంటూ ఉంటారు, అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు, తల్లిదండ్రుల్ని మోసం చేస్తారు, తోబుట్టుల్ని మోసం చేస్తారు, బంధువుల్ని మోసం చేస్తారు, స్నేహితుల్ని మోసం చేస్తారు. ఇలా మోసం మోసం చేసి సంపాదించే ఆ సంపాదన అంతా కూడా ధనం ఏమవుతూ ఉంది అంటే క్షీణించిపోతూ ఉంటుందంట. అలా సేకరించిన దాన్ని పెంచుకుందామని అనుకుంటారు, కానీ అది క్షీణించిపోతూ ఉంటుంది. అందుకని అక్కడ అంటున్నాడు కదా, మోసము చేస్తా సంపాదించిన ధనము క్షీణించిపోవును. అంటే త్వర త్వరగా ధనవంతులు అయిపోవాలి, బాబా వాళ్ళకంటే మేము ఎక్కువైపోవాలి, వీళ్ళకంటే ఎక్కువైపోవాలి, సంపాదన ఎక్కువ అవ్వాలి అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి సంపాదన క్షీణించిపోతూ ఉంటుంది. కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటాడంట. అంటే శ్రద్ధగా వివేకముతో కష్టపడి పనిచేసి పొదుపు చేసుకుంటూ క్రమక్రమముగా సంపాదించిన దాన్ని అలా పెంచుకుంటూ వెళితే అది వాళ్ళకి ఆ ఆస్తి అది వృద్ధిలోనికి వెళుతూ ఉంది. సంచేత తక్షణ సంతృప్తి లేదా సంపదకు ప్రమాదకరమైన మార్గాలను అనుసరించడం కంటే స్థిరమైన సంపదను నిర్మించడంలో సహనం, కష్టపడి పనిచేయడం మరియు బాధ్యతాయుతమైన ఆర్థిక నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను మనము జాగ్రత్తగా గ్రహించి ఉంటే మనం సంపాదించిన సంపాదన అది కొంచెమే అయినప్పటికీ అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఎక్కువెక్కువ లాభాలు సంపాదించేసి పెద్దవాళ్ళం అయిపోవాలి అనుకునే దానికన్నా జ్ఞానంతో వివేకముతో కష్టపడి పనిచేసి కొద్ది కొద్దిగానే సంపాదించుకున్న ఆ సంపాదన అది ఆ ఆస్తి వారిని వృద్ధిలోనికి తీసుకుని వెళుతూ ఉంటుంది. కాబట్టి మోసం చేత సంపాదించే ధనము క్షీణతకు దారితీస్తూ ఉంది. కష్టం చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటాడు. సో ఆ విధంగా దేవుని బిడ్డలమైన మనము మన ఆస్తి వృద్ధి అవ్వాలి అంటే కష్టపడి వివేకముతో జ్ఞానముతో పని మీద శ్రద్ధ కలిగి సంపాదించిన సంపాదన అది మీకు మీ కుటుంబాలకి కూడా ఎంతో బిడ్డల బిడ్డలకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కానీ మోసం చేసి సంపాదించిన ధనము ఓ ప్రక్క అది క్షీణించిపోతుంది, బిడ్డలకు కూడా అది శాపకరంగా ఉంటుంది. సో కాబట్టి దేవుని బిడ్డమైన మనము కష్టం చేసి కూర్చుకుని ఆస్తిని వృద్ధి చేసుకోవడం అది గొప్ప ఆశీర్వాదం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను నడిపించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసు, నువ్వు నమ్మదగిన దేవుడివి, కృపా కనికరాలు కలిగిన దేవుడివి. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. మీకు సమస్తమును సాధ్యమే. అసాధ్యములను సాధ్యపరిచే గొప్ప దేవుడివిగా మీరున్నారు. నాయన, మీ కార్యాలు ఈ బిడ్డల జీవితాల్లో మీరు జరిగించండి. మోసం చేసి సంపాదించిన ధనము క్షీణించిపోతూ ఉంది నాయన. కష్టంతో ప్రభు శ్రద్ధతో వివేకముతో కష్టపడి పొదుపు చేసుకుంటూ సంపాదించిన ఆ సంపాదన నాయన అది వృద్ధిలోనికి వస్తూ ఉంది. బిడ్డలు అటువంటి ఆసక్తికరంగా జ్ఞానయుక్తంగా తెలివితో వివేచనతో కష్టపడి సంపాదించి వృద్ధిలోనికి వచ్చి మిమ్మల్ని మహింపరుచున్నట్లుగా మీ కృప వారికి తోడయుండి నడిపించునుగాక. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.